మొదలుకొని సాయంకాలం వరకు ఉద్యోగం గురించిన పని భారము, సమస్యల భారము, కుటుంబ భారము, అప్పుల భారము, రకరకాల భారము నువ్వు మోస్తుండవచ్చు. ఈ రాత్రికాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక శుభవార్త నీ యొద్దకు వచ్చి ఉన్నది. ఇదిగో భూమి మీద నీకు సమాధానము కలుగజేయడానికి ఈ లోకానికి నేను వచ్చి ఉన్నానని ప్రభు అయిన యేసు సెలవిస్తూ ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో ప్రియ స్నేహితుడా, నువ్వు కలవరముతో ఉన్నావా? కష్టంలో ఉన్నావా? బాధలలో ఉన్నావా? ఇరుకుల ఇబ్బందులలో ఉన్నావా? మానసిక వేదనకి కృంగిపోతూ ఉన్నావా? ఆత్మహత్య చేసుకోవాలనుకుంటూ ఉన్నావా? ప్రేమ గురించిన చింతపడుతూ ఉన్నావా? మరి రకరకాలైనటువంటి ప్రయాణములో భారము కలిగి ఉన్నావా? నువ్వు ఏ రీతి అయిన భారమైనప్పటికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద సమాధానము కలుగజేయడానికి వచ్చి ఉన్నాడు. ప్రభు అయిన యేసు అంటూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, ఇదిగో నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానంటూ ఉన్నాడు. నువ్వు భారం మోస్తుండవచ్చు, ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు ఒక్కొక్క భారం భరిస్తుండవచ్చు, కానీ దేవుడు అంటున్నాడు నీకు విశ్రాంతిని కలుగజేయడానికి ఆయన వచ్చి ఉన్నాడు. నీకు సమృద్ధి జీవం ఇవ్వడానికి, నిత్య జీవం ఇవ్వడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. భూమి మీద ఎవరు నిన్ను ప్రేమిస్తూ లేకపోవచ్చు. నువ్వు మానసికంగా ఈ రాత్రికాల సమయంలో కృంగిపో కృంగిపోయి ఉండవచ్చు. నీ తల్లిదండ్రులు నిన్ను ప్రేమించకపోవచ్చు, నీ ప్రియురాలు నిన్ను ప్రేమించకపోవచ్చు, నీ ప్రియుడు నిన్ను ప్రేమించకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు నీ భారము భరించడానికి ఆయన వచ్చి ఉన్నాడు. నీ కలవరాలు తొలగించడానికి వచ్చి ఉన్నాడు. నీ బాధలు తీర్చడానికి వచ్చి ఉన్నారు. బంధించబడిన వారిని విడిపించడానికి, చెరలో ఉన్న వారికి విడుదల కలుగజేయడానికి, నువ్వు రోగంలో ఉన్న, సమస్యలో ఉన్న, పాపంలో ఉన్న, శాపంలో ఉన్న, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న, నువ్వు ఎలాంటి ఇరుకుల ఇబ్బందులలో ఉన్నప్పటికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కొరకు రెండు వేల సంవత్సరాల క్రితమే సమాధానము కలుగజేయడానికి ఈ భూమి పైకి వచ్చి ఉన్నాడు. ఈ